హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు జంతికలు చేస్తున్నాండి. అంటే మడుగప్పలు అంటారు కదా, అవండి. ఇవి పుట్నాలు ఒక కప్పు తీసుకుంటే 3 కప్పుల బియ్యం తీసుకున్నాండి. పిండి పట్టించుకున్నాండి. ఈ పిండిలోకి ఇంత కారం వేసుకోవాలి, ఇంత ఉప్పు పడుతుందండి. కొంచెం అంతా సోడా వేసుకోవాలండి. ఇది సోడా. కొంచెం నువ్వులు వేసుకోవాలి, తెల్ల నువ్వులు. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఇది వాటర్లో కలిపి పోసుకోవాలి. తర్వాత వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చగా చేసి వేడి నీళ్ళతో పోస్తూ కలుపుకోవాలి పిండి. కొంచెం ఇట్లా గోరువెచ్చని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా దీంట్లో పెట్టుకోవాలండి. మడుగులు పోసే పావు అంటారు దీన్ని. దీంట్లో పెట్టుకోవాలి. దీనికి చిన్న ఒకటే రంధ్రం ఉన్నది వేసుకున్నాను నేను. అంతే అండి, ఇట్లా ఒత్తుకోవడమే. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇవి. తిప్పేసుకోవాలండి. అయినాయండి. అంతేనండి, జంతికలు రెడీ అయినాయండి. వేడి వేడి పుట్నాల జంతికలు రెడీ అయినాయండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలకు హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఓకే అండి, thank you అండి. అందరికి నమస్కారం అండి.